Visakha seven hills school of nursing హాస్టల్లో దారుణం జరిగింది. అర్ధరాత్రి బాయ్ ఫ్రెండ్ ను కలిసేందుకు గోడ దూకే క్రమంలో ఓ యువతి ట్రాన్స్ఫార్మర్ పట్టుకుంది. హై వోల్టేజీ కరెంటు కావడంతో తీవ్రంగా షాక్ కొట్టింది. ప్రస్తుతం యాభై శాతం కాలిన గాయాలతో ఆమె హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. ఆమెను పశ్చిమ బెంగాల్కు చెందిన యువతిగా గుర్తించారు. మరోవైపు విషయాన్ని గోప్యంగా ఉంచేందుకు హాస్టల్ యాజమాన్యం ప్రయత్నిస్తోంది.
హిల్స్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని నిన్న రాత్రి గోడ దూకి బయటికి వెళ్ళి ఆ క్రమంలో ఆమెకు కరెంట్ షాక్ కొట్టి మొత్తం యాభై శాతం బాడీ మొత్తం కూడా బర్న్ అయిపోయింది. ప్రస్తుతం ఆ హాస్టల్ నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నించారు. మేడం, ఏం జరిగింది మేడం? ఆ రెండు గంటల సమయంలో ఆమె ఎందుకు అక్కడికి వెళ్ళింది? ఆమె ప్రమాదానికి ఎందుకు గురయ్యాడు?
నైట్ టూ ఓ క్లాక్కి తెలిసిన వాళ్ళ ద్వారా బిర్యానీ పార్సల్స్ తను తెప్పించుకున్నారు. ఇక్కడ నుంచి అయితే సెక్యూరిటీ స్ట్రైట్ మెయిన్ ఎంట్రన్స్లో ఉంటారు కాబట్టి మేము ఇక్కడ మొత్తం గేట్స్ అవన్నీ లాక్ చేయడం అయితే జరిగింది. తను ఆ బ్యాక్ సైడ్ నుంచి ఆ బిర్యానీ పార్సల్స్ తెచ్చిన వాళ్ళ గురించి తను వెళ్ళడానికి అని చెప్పి ఆ ఒక ఫ్రంట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ వేసి సెకండ్ స్టెప్కి వెళ్ళబోయి అక్కడ వైర్ తను క్యాచ్ చేశారు.
కనీసం నూట యాభై మంది చదువుతున్నటువంటి ఒక కాలేజ్ నా హాస్టల్లో ఒక సీసీ కెమెరా కూడా లేదు. ఇదన్నీ ఎలా చూడాలంటారు?
కెమెరాస్ అయితే ఉన్నాయి సార్, అవి under two three two and half years వరకు వర్క్ చేసింది. మొన్న అది రిపేర్ వస్తే నేను యాజమాన్య ఓనర్ గారికి అండర్లో ఉన్నాయని చెప్పి ఆయనకి ఇన్ఫార్మ్ అయితే చేశాను. ఆయన ఏమో చేస్తాను చేస్తాను చెప్పి కొంచెం డిలే చేయడం అయితే జరిగింది.
ఇప్పుడు రెండు గంటల సమయంలో ఇదే నర్సింగ్ కాలేజీలో చదువుతున్నటువంటి ఆ మేల్ స్టూడెంట్ ఆ సమయంలో వచ్చారని చెప్పేసి అంటున్నారు. మీరేమో ఫుడ్ ఆర్డర్ పెట్టారని చెప్పేసి చెప్తున్నారు. మరి పేరెంట్స్కి ఏ విధంగా సమాధానం?
లేదు సార్, ఫుడ్ టూ ఓ క్లాక్కి ఇక్కడికి అబ్బాయిలు రావడం, అబ్బాయిలు వచ్చారనే విషయం అయితే మాత్రం మాకు ఈ లోపల నుంచి మేము ఉంటాం కాబట్టి మాకు నిజంగా తెలియదు సార్. వాళ్ళు ఫుడ్ బిర్యానీ గురించి అని చెప్పేసి వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి కూడా వచ్చింది. ఫస్ట్ మేము ఆ అమ్మాయిని సర్వ్ చేయడానికి అది బ్లాస్ట్ అయిపోయిన తర్వాత అమ్మాయి ఫైర్ అయిన తర్వాత ఆ అమ్మాయిని మా అంబులెన్స్లోనే హాస్పిటల్ తీసుకెళ్లి సర్వ్ కేర్ ట్రీట్మెంట్ అండర్లో చేసి అందరూ అక్కడ ట్రీట్మెంట్ దగ్గరికి వెళ్ళిపోయింది సార్. తనతో పాటు వచ్చిన అమ్మాయి వెంటనే తను లోపలికి వెళ్ళిపోయారు, రూమ్లోకి వెళ్ళిపోయారు. మేము తర్వాత ఆ అమ్మాయిని ఎంక్వైరీ చేసి విషయం అడిగితే అప్పుడు తను చెప్పారు, ఇలా తెలిసిన వాళ్ళ ద్వారా మేడం మేము బిర్యానీ తెప్పించుకున్నాం, ఇక్కడ మాకు లాక్ సిస్టమ్ అది ఉంది కాబట్టి మేము అటువైపుకి వెళ్ళడం జరిగింది, తీసుకోవడానికి నిమిత్తం తను వెళ్ళారు. ఒక అమ్మాయి వెళ్ళారు, ఒక అమ్మాయి వెనక్కి వెళ్ళిపోయారు, ఉండిపోయారు. సో ఆ నిమిత్తంలో అది అయింది. యాక్చువల్గా అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ సెక్షన్ వరకు ఎవరు ఆ ఏరియాలోకి వెళ్ళడం అనేది ఇంతవరకు జరగలేదు.
అక్కడ కరెంటు ఫార్మా ఏదైతే ఉందో దాన్ని కూడా పట్టుకోవడం, అక్కడ కూడా అక్కడ మెయింటెనెన్స్ చేయకపోవడం, దీనికి ఎవరు బాధ్యత?
ఇది గవర్నమెంట్ తాలూకా ట్రాన్స్ఫార్మ్ సార్, అంటే ఇది మా బిల్డింగ్, మేము ఇక్కడికి అంటే కాలేజ్ తీసుకున్నప్పటి నుంచి అది అది ఓనర్లు ఇవి సెక్యూరిటీస్ ఇవి పెట్టేసి అక్కడ లాక్ పెట్టేసి అది గేట్ ఇలా పెట్టేసి ఎవరిని అక్కడ వరకు వెళ్ళడం అయితే ఇంతవరకు జరగలేదు సార్.
గవర్నమెంట్ ట్రాన్స్ఫార్మర్ అయినా మీ హాస్టల్ బయట ఉంది కదా, అటాచ్ ఉంది, మీరు గ్రిల్స్ వేసుకోవాలి కదా.
ఆ night ten eleven o'clock వరకు వాడైన రిసెప్షన్లోనే కూర్చుంటారు, సెక్యూరిటీ అతను బయట ఉంటారు.
పేరెంట్స్ అంతా కూడా మీ మీద నమ్మకం పెట్టి పిల్లల్ని అందరూ విడిచిపెట్టారు. కానీ అక్కడ ఈజీగా బయటకు వెళ్ళే ప్రాసెస్ ఉంది. అర్ధరాత్రి రెండు గంటల ఒక జరగకూడదు ఏదైనా జరిగింటే దానికి కూడా మీరు బాధ్యత వహిస్తారా, లేదంటే వాళ్ళ మీదే వదిలేస్తారా?
ఇప్పటి వరకు అయితే ఎవరు ప్రొహిబిటెడ్ ఏరియాలో వెళ్ళలేదు సార్. ఇంకా మేము తగు చర్యలు అయితే తీసుకుంటాం, ఇంకా అటు వెళ్లకుండా మిగిలిన ఇలాంటివి ఎప్పుడు కూడా ఆ ఆ ఇన్సిడెంట్స్ కూడా జరగకుండా ఏ ఫుడ్ తీసుకోకుండా మేము కఠిన చర్యలు అయితే తీసుకుంటాం సార్ డెఫినెట్గా.
ఇది మొత్తం స్టూడెంట్స్ భద్రతకు మాత్రం ఏమాత్రం ఇది లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరైనా బయట వ్యక్తులు లోపలికి వచ్చే అవకాశం ఉంది. బయట నుంచి కూడా ఏ సమయంలో అయినా బయటికి వెళ్ళే లోపల ఉన్నటువంటి స్టూడెంట్స్ బయటకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. మరోవైపు తల్లిదండ్రులు కూడా ఈ ఘటన మీద ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే రెండు గంటల సమయంలో ఇక్కడ చదువుతున్న హాస్టల్లో ఉంటున్నటువంటి అమ్మాయి బయట వ్యక్తిని కలవడానికి వెళ్ళిందని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పోలీసులు కూడా ఈ కేసు మీద దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఆమె యాభై శాతం కాలిన గాయాలతో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ట్రీట్మెంట్ పరిస్థితి, ఆమె పరిస్థితి కూడా కొంచెం విషమంగానే ఉంది. మరోవైపు మనం చూస్తున్నాం హాస్టల్లో అంతా కూడా పైన వేరే వేరే వాళ్ళకు కూడా ఓయో దీనికి ఇచ్చి వాళ్ళు నడుపుతున్నారు. అయితే దీని మీద పాటించాల్సినటువంటి భద్రతా ప్రామాణికం అన్ని కూడా పాటించకుండా ఈ విధంగా స్టూడెంట్స్ వాళ్ళకి ఎటువంటి భరోసా ఇవ్వలేకపోతున్నారు. తల్లిదండ్రులు మాత్రం లక్షల కొద్దీ ఫీజులు కట్టి ఈ విధంగా వాళ్ళని ఇక్కడ జాయిన్ చేస్తుంటే కనీసం ఇక్కడ సదుపాయాలు అదేవిధంగా వాళ్ళకి రక్షణ కూడా కల్పించలేని పరిస్థితి కనిపిస్తుంది. సాయంత్రం రాత్రి అయితే చాలు ఇక్కడికి కొంతమంది యువకులు వచ్చి వెయిట్ చేస్తుంటారు. ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఏదైనప్పటికీ ఈ ఘటన మీద మరి బాధ్యత ఎవరు వహిస్తారనేది కూడా చూడాల్సింది. కేవలం రవితో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.